హాయ్ హలో, అందరూ ఎలా ఉంటే బాగుండరా? మేము కూడా బాగున్నాం. మీరైతే ఈ వీడియో చూస్తూ ఉండండి, నా బాధ నేను చెప్పుకుంటాను. మాకైతే వెహికల్స్ అయితే ఉన్నాయండి, లారీలు. అవైతే కంతులు అయితే కట్టాలి కదా, అలాగే బండి కూడా బాగా తిరగాలి. కానీ లోడ్ ఎత్తిన ప్రతిసారి దావలో డబ్బులు మనం కష్టపడినదంతా సగం ఇచ్చుకుంటూ రావాలి. ఇంటికి వచ్చేలకు ఎన్నో ఉంటాయి. మనమైతే ప్రతి ఒక్కటి ఇంట్లో ప్రతి ఒక్క ఖర్చు ఉంటుంది, అలాగే కంతు ఉంటుంది. ఇవన్నీ మంత్లీ అంతా రావాలన్నా చాలా కష్టం. అన్ని డీజిలు రిపేర్లు ఇవన్నీ పోంగా చేతికి రావాలా. ఎలా వస్తుందండి? దావలోనే సగం తీసేసుకుంటున్నారు. మనం కూడా బతకాలి కదా. మీలో ఎవరికైనా వెహికల్స్ ఉన్నాయా? ఉంటే ఉండాయని కామెంట్ చేయండి. ఇలానే ఉంటుందా మీకు కూడా? దావలో అయితేనాక తీసుకునే వాళ్ళు తీసుకుంటుంటారు. అవి ఎవరు తీసుకుంటారు అనేది ఒక వెహికల్స్ ఉండే వాళ్ళకే తెలుస్తుంది. చాలా కష్టంతో ఉన్నామండి. అందుకే ఈ వెహికల్స్ అయితే తిరిగిన కాడికి తిరుగుతాయి, ఏం పెద్దగా ఏం రాదు. కానీ నేనైతే ఈ వీడియో ద్వారా సర్లే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ద్వారా ఏమైనా అమౌంట్ వస్తుంది కదా అన్నారని ఒక ఆశతో అమౌంట్ కోసం మాత్రమే ఈ వీడియోస్ తీస్తున్నానండి. ఏదైనా తప్పుగా ఉంటే కనుక క్షమించండి. నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, మీరు షేర్ చేయడం ద్వారా ఇంకొకరు బతుకుతారు, అంటే ఇంకొక ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది.